జనరల్గా హాస్పిటల్కి అన్నోన్ అంటే మనకు ముందు ప్లాన్ ప్రకారం అన్ప్లాన్డ్ కేసులు చాలా ఎక్కువ వస్తాయి, ఎస్పెషల్స్ ఎనిమల్స్లో. ఇది ప్యూర్గా ఎలా ఎలా దెబ్బ తాకి ఉంటుంది అంటే ఒక ఒక గేదె ఇంకో గేదెని గుద్దుకోవడం వల్ల గోదె గేదె యొక్క కొమ్ము చిప్ప చిప్ప ఊడిపోయి ఇట్లా లోపల పూలుగా అనేది బయటకు వచ్చి ఉంటుంది అనమాట. సో ఇది చాలా ప్యాథటిక్, విపరీతమైన నొప్పి ఉంటుంది గేదెకి. బట్ మనం ఏం చేయలేం కదా, దాని ఇక ఎనిమల్స్ కదా అట్లనే ఉంటాయి. సో ఇలాంటి కేసుని మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు లోపల యాక్చువల్లీ ఆ కొమ్మ అనేది లోపల ఉన్నటువంటి పూలుగకు ప్రొటెక్షన్. సో అటువంటి ప్రొటెక్షనే పోయినప్పుడు మనం ఏం చేయాలి? ప్రొటెక్టెడ్గా మనం కాపాడాలి, లేదంటే చిన్న డ్యామేజ్ అయినా బాగా ప్రాబ్లం అవుతుంది. సో ఇప్పుడు మా అటెండర్ ఏం చేస్తున్నాడంటే ఫస్ట్ ఎక్కడైనా కూడా ఏ గాయమైనా ఏదైనా కూడా పొటాషియం పర్మాంగనేట్ అని ఉంటుంది మన హాస్పిటల్లో. సో పింక్ కలర్లో ఉంటుంది కదా, ఆ పొటాషియం పర్మాంగనేట్ను కొంచెం నీటిలో కలుపుకొని క్లీన్ చేయాలన్నమాట. సో చేస్తే ఏమైందంటే అక్కడ ఏమన్నా డర్ట్ బీట్ ఉంటే కూడా పోతుంది. దాంతోపాటు అది కొంచెం ఏమంటారు మన ఇన్ఫెక్షన్స్ కూడా, ఇన్ఫెక్షన్ సంబంధించినటువంటి వాటిని కూడా క్లీన్ చేస్తుంది. సో పొటాషియం పర్మాంగనేట్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో వూండును కూడా మీరు నార్మల్ నీళ్ళతో కడిగే బదులు వేడి నీళ్ళతో కడుగుతుంటారు కొందరు. దాంతో దానికంటే మీరు హాస్పిటల్కి పోయి పొటాషియం పర్మాంగనేట్ తీసుకొని కడిగినట్లయితే రిజల్ట్ చాలా చాలా ఒక టెన్ టైమ్స్ బెటర్గా ఉంటుంది. సో పొటాషియం పర్మాంగనేట్ కంటే పొటా ఇది హాట్ వాటర్ కంటే పొటాషియం పర్మాంగనేట్ అనేది పది రెట్ల ఎక్కువ రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో అట్లా ఫస్ట్ పొటాషియం పర్మాంగనేట్తో క్లీన్ చేసిన తర్వాత మనం దాన్ని క్లోజ్ చేయాలి. ఎందుకంటే ఎయిర్ ఓపెన్ ఉందనుకోండి ఈగలు వాళ్తాయి, దీనికే దురద పుట్టి దేనికన్నా రుద్దుకుంటుంది. అలాంటప్పుడు బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో కొమ్మైనప్పటికీ దాని చుట్టూ చాలా బ్లడ్ వెజల్స్ ఉంటాయి. సో బ్లీడింగ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి సో అట్లా బ్లీడింగ్ కాకుండా మనం ప్రొటెక్ట్ చేయాలంటే దాన్ని క్లోజ్ చేయాలి, కవర్ చేయాలి. సో ఎట్లా కవర్ చేస్తారంటే మనుషులకు గాయమైనటువంటి గాయమైతే కట్టేటువంటి పట్టితోటే కవర్ చేయడం జరుగుతుంది. సో ఎనిమల్కి ఇది చాలాసేపు అయింది అనుకుంటా, అందుకే కొంచెం కామ్గా ఉంది. కొన్ని ఎనిమల్స్ అయితే అస్సలు కామ్గా ఉండవు, చాలా డిస్టర్బ్ చేస్తాయి. వాటంతట అవి గుద్దుకొని గుద్దుకొని ఇంకెక్కువ గాయం చేసుకుంటాయి. చాలామంది చూసుంటారు, బట్ ఎనిమల్ కొంచెం కామ్ అండ్ డీసెంట్గా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ స్టేజ్ ఆఫ్ క్లీనింగ్ అయిపోయింది కదా. So first stage of cleaning ఏంటంటే పొటాషియం పర్మాంగనేట్ తోటి క్లీన్ చేయడం. So second stage of cleaning ఏంటంటే దానికి టించర్ అయోడిన్ అప్లై చేయడం అనమాట. సో టించర్ అయోడిన్తో క్లీన్ చేయడం. ఎందుకంటే టించర్ ఇది మండుతుంది కదా, అందుకే చూడండి ఎద్దు కదులుతుంటుంది. టించర్ అయోడిన్ ఎందుకంటే ఇంకా ఏమన్నా అక్కడ మైక్రో ఆర్గానిజమ్స్ కానీ ఏమైనా ఉంటే అది మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. కానీ టించర్ అయోడిన్ తోటి వచ్చేటువంటి నష్టం ఏంటంటే అది మండుతుంది. సో పొటాషియం పర్మాంగనేట్తో క్లీన్ చేసినప్పుడు అది సైలెంట్గానే ఉంది, బట్ మనం ఎప్పుడైతే టించర్ అయోడిన్ అప్లై చేయడమో అది మంట స్టార్ట్ అయిపోయి అది పోయనిస్తలేదు అనమాట. అట్లా రెండో స్టేజ్లో టించర్ అయోడిన్తో కూడా క్లీన్ చేసిన తర్వాత ఇక మనం థర్డ్ స్టేజ్ ఆఫ్ క్లీనింగ్ అనమాట. అంటే ఇవన్నీ ఓపెన్ వూండ్స్ అంటారు, బయటికి కనిపించే వూండ్స్ని ఓపెన్ వూండ్స్ అంటారు. వీటిలో క్లీనింగే చాలా ఇంపార్టెంట్. సో చాలామంది యాంటీబయాటిక్స్ వాటి మీద కాన్సన్ట్రేట్ చేసి క్లీనింగ్ పట్టించుకోరు అనమాట. కానీ ఎంత బాగా క్లీన్ చేస్తే అంత తొందరగా గాయం మనం నయమవుతుంది. సో రైతులకు కూడా నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, ఎనిమల్స్ గాయాలని ఎలా క్లీన్ చేస్తున్నారో హాస్పిటల్లో చూడండి. సో ఎవరైనా బడ్డింగ్ వెటనేరియన్స్ ఉండొచ్చు, లేదంటే ఎవరైనా ప్రాక్టీషనర్స్ ఉండొచ్చు. మీరు హయ్యర్ యాంటీబయాటిక్స్ ట్రయాక్స్ కానీ ఎంస్ ఇట్లా ఎక్సెఫ్ట్ ఇట్లాంటివి పోయే ముందు క్లీనింగ్ చేయడం నేర్చుకోవాలి ఫస్ట్. మీరు క్లీనింగ్ చేస్తే నైంటీ పర్సెంట్ వూండ్ అనేది సెట్ అవుతుంది. వన్స్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా చూడండి, జింకు బోరిక్ రెండు కలిపి దాన్ని కవర్ చేస్తున్నాం అనమాట. సో జింక్ బోరిక్తో కలిపి కవర్ చేస్తాం ఏంటంటే వూండ్ జింక్లో మన ఏమంటారంటే బ్లడ్ రాకుండా కష్ట కట్టడి చేస్తుంది. అదే జింకు బోరిక్ రెండు కలిపి పెట్టినప్పుడు ఏమవుతుందంటే అవి మంచిగా ఆయింట్మెంట్ లాగా పనిచేస్తుంది. సో చాలా వరకు బయట ఆయింట్మెంట్స్ దొరుకుతాయి, బట్ నాకు జింకు బోరిక్తో వచ్చినటువంటి సక్సెస్ఫుల్ రిజల్ట్ దేంతో రాలేదన్నమాట. సో అట్లా పశువుకు అట్లా జింకు బోరిక్తో క్లీన్ చేసిన తర్వాత, అంటే మొత్తం కవర్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మంచిగా పెయిన్ కిల్లర్స్, అదేవిధంగా జీటు ఇలాంటి వాటికి పెన్సిలిన్స్ వేయాలి. సింపుల్ పెన్సిలిన్స్ కూడా వేయచ్చు. దాంతోపాటు లేదంటే మోక్సాల్ అనేది తక్కువ రేటే ఉంటుంది, వన్ టెన్ రూపీస్ అట్లా ఉంటుంది. ఇంకొంచెం హయ్యర్ తొందరగా ఇంకెక్కువ నయం కావాలంటే ట్రయాక్స్ లాంటి వాటి వాడినట్లయితే చాలా వరకు రిజల్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా మా హాస్పిటల్కి వచ్చినటువంటి కేసులను మేము ట్రీట్ చేస్తూ ఉంటాం అన్నమాట.